హలో ఫ్రెండ్స్, నేను మీ పూజ. ఈరోజు లాంగ్ బ్లాక్ బీడ్స్ మంగళసూత్రం 2 లైన్స్వి ఎలా రెడీ చేస్తారో చూద్దాం. ఇది హన్మకొండలోని సిపి రెడ్డి కాంప్లెక్స్లో జ్యువెలరీ షాప్స్ వాటి ముందు ఇలా పెట్టుకొని కూర్చుంటారు. మేకింగ్ చేసేవాళ్ళు చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. 2 లైన్స్వి లాంగ్ నల్ల పూసలు చేస్తున్నాడు తను. మనం గోల్డ్ తీయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం గోల్డ్ చైన్ తీస్తాం కదా, మంగళసూత్రం పుస్తలు తీసినప్పుడు అలా రోల్ గోల్డ్ వేసుకున్నప్పుడు మనకు మెడ దగ్గర ఇరిటేషన్ అవుతుంది కదా, అలా కాకుండా ఇలా మనం లాంగ్ బ్లాక్ బీడ్స్తో చేసుకోవచ్చు. నేను 2 లైన్స్తో అలా చేపించుకున్నాను. వాటికే పుస్తలు గుచ్చి ఇచ్చాడు తను. చాలా బాగుంటాయి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ హ్యాండ్ మేడే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ముత్యాలు, చిన్న చిన్న పల్సెస్, పూసలు ఇవన్నీ హ్యాండ్మేడ్తో చేసినవి. మనం తీసుకొని వెళ్ళిన డిజైన్స్ కూడా వీళ్ళు చేసిస్తారు ఫోన్లో, అంటే మనకు ఆన్లైన్లో ఇలా షార్ట్ బ్లాక్ బీడ్స్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా మనం చూపించినట్టు చేసిస్తారు. మనం అక్కడ ఉండి చేపించుకోవచ్చు, లేదంటే ఆర్డర్ ఇచ్చినా వాళ్ళు చేసి పెడతారు. క్వాలిటీగా ఉంటాయి పూసలు కూడా వీళ్ళ దగ్గర. రియల్ ముత్యాలు కూడా దొరుకుతాయి మనకి. నాకు ఒక ముత్యం 100కి ఇచ్చారు పుస్తలలో వేసుకునేది. చాలా బాగుంటాయి, క్వాలిటీగా ఉంటాయి. అంటే మనం బయట కొనే ఈ పూసల దండల కంటే ఇక్కడ వీళ్ళ దగ్గర మనం హ్యాండ్మేడ్గా చేపించుకున్నవి చాలా రోజులు ఉంటాయి. కలర్ పోవడం, కోటింగ్ పోవడం లాంటివి ఏం కావు. మనం ఎన్ని ఇయర్స్ అయినా వాడుకోవచ్చు వాటిని. మనకు హారం లెంత్ కావాలంటే హారం లెంత్, షార్ట్ లెంత్ అంటే షార్ట్ లెంత్, మనకు నచ్చిన డిజైన్స్తో ఇలా వీళ్ళు చేసిస్తారు. షార్ట్ బ్లాక్ బీడ్స్ కానీ, లాంగ్ బ్లాక్ బీడ్స్ కానీ, అక్కడ చూపిస్తున్నట్టు పల్సెస్తో గోల్డ్ పల్సెస్ కానీ, చిన్న చిన్న ముత్యాలతో కానీ మనకు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వాళ్ళు మేక్ చేసి ఇస్తారు. ఇక్కడ చూపిస్తుంది లెంత్ని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుందని చెప్పాడు రేటు. ఇక్కడ చూపిస్తున్నవన్నీ మేబీ 500, 300, 600 అలా క్వాలిటీని కలర్ని బట్టి రేట్ చెప్పారు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా మనకు బాగుంటుంది. హ్యాండ్మేడ్ మనం పూసలు మనమైనా తీసుకెళ్ళొచ్చు, వేరే దగ్గర కొనుక్కొని వాళ్ళ దగ్గరైనా ఉంటాయి. మనకు నచ్చిన డిజైన్లో మనం మేడ్ చేపించుకోవచ్చు వాళ్ళ దగ్గర. మనం అక్కడ నిల్చొనైనా చేపించుకోవచ్చు. మాకు అది 15 మినిట్స్లో చేసి ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా మనం నచ్చిన డిజైన్స్ చేపించుకోవచ్చు. షేర్వాణి మీదికి అలా కూడా వీళ్ళు పల్సెస్తో మ్యాచింగ్వి రెడీ చేసి ఇస్తారు. నచ్చితే లైక్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.